నమస్తే అండి. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా అందించేటటువంటి పిఎం కిసాన్ సాయం ప్రతి ఏడాదికి ఆరు వేలతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పాలన పూర్తి చేసుకుంది. అయితే కేంద్రంలో మూడోసారి అధికారంలోనికి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం వచ్చి రాగానే ప్రతి రైతుకు ఆరు వేల రూపాయలు అందించింది. కానీ చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి సర్కారు మాత్రం రైతులు ఆశలపైన నీరుగార్చింది అని అనుకుంటున్నారు ఇప్పుడు. అయితే అసలు రైతులు గురించి పట్టించుకోలేదు, కానీ రైతులకు సాయం అందించే పథకానికి మాత్రం అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టారు. అన్నదాత సుఖీభవ సంగతి ఏమో కానీ ప్రభుత్వం తీరుతో రైతులకు కష్టాలు మిగిలాయి. ఇదిగో అదిగో అని సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రులు ఊరించడమే తప్ప రైతుల ఖాతాల్లో నిధులు జమ అయ్యేటటువంటి పరిస్థితికి ఇంకా రాలేదు. మరోవైపు లబ్ధిదారుల్లో భారీ కోత విధించినట్లుగా కూడా తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఏపీలో యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతుల ఖాతాల్లో కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం జమ అయింది. ప్రస్తుతం అయితే ఆ లబ్ధిదారుల సంఖ్యలో భారీ కోత పడడం రైతులు ఒకంత ఆందోళనకు చెందుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం లబ్ధిదారుల జాబితా ఏ విధంగా ఉందంటే నలభై ఐదు లక్షల అరవై నాలుగు వేల మంది అన్నట్టు. గతంతో పోలిస్తే ఏడు లక్షల తొంభై వేల మంది రైతుల్ని అనర్హులుగా గుర్తించినట్లు తెలుస్తుంది. మరి కూటమి ప్రభుత్వం ఏ ప్రాతిపదికన లబ్ధిదారులను ఎంపిక చేసింది, అలాగే అనర్హత వేటు వేయడానికి కారణాలు ఏమిటి అనేటటువంటి దానిపైన అనేక ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు కేవలం హామీని నిలబెట్టుకున్నామని చెప్పుకోవడానికి నిజమైనటువంటి లబ్ధిదారులపై వేటు వేయడం సరైంది కాదనేటటువంటి మాట వినిపిస్తుంది ఇప్పుడు. మరోవైపు ఖరీఫ్ సీజన్ వచ్చేసింది. ఖరీఫ్ సీజన్ వచ్చినా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అమలుపైన దృష్టి సారించకపోవడం పైన విమర్శలు వస్తున్నాయి. మరి ఇదే మాట ఇదేంటంటే కేంద్ర ప్రభుత్వ సాయంతో ముడిపెట్టి జాప్యం చేస్తున్నారని రైతులు ఆగ్రహిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వేరంగా వెయ్యాలి అనేటటువంటి విధంగా అందరూ కోరుకుంటున్నారు. నమస్తే.